రుక్మిణి అయితే పండుకి స్నానం చేయించి కొత్త డ్రెస్ వేసి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి పండు అయితే మీరు ఇవన్నీ నాకు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి అంటుంది. అది విన్న వాళ్ళ పిన్ని అయితే మీ అమ్మ కదరా, మీ అమ్మ కాబట్టి ఇవన్నీ చేస్తుంది, ఆ రాధ మీ అమ్మ కాదు, ఈ రుక్మిణియే మీ అమ్మ అని చెప్పి వాళ్ళ పిన్ని అంటుంది. అది విన్న పండు అయితే ఏంటి నువ్వు మా అమ్మవైతే మరి అప్పుడెందుకు అలా ప్రవర్తించావు, ఇప్పుడు చాలా మంచిగా చూసుకుంటున్నావు అని చెప్పి అంటాడు. అది విన్న రుక్మిణి అయితే అదంతా నీకోసమే నాన్న, నిన్ను నా సొంతం చేసుకోవడం కోసం ఏదైనా చేయాలనిపించింది, అందుకే అప్పుడు అలా చేశాను, కానీ ఇప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నావు, నాకు అది చాలు నాన్న అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ పిన్ని అయితే అది కాదు నాన్న, నువ్వు ఒక్కసారి రుక్మిణిని అమ్మ అమ్మ అని పిలువ నాన్న అని చెప్పి అంటుంది. ఆ మాటలకు రుక్మిణి అయితే ఎందుకు పిన్ని నువ్వు వాడిని మరీ అంత ఇబ్బంది పెట్టేస్తావు, వాడికి ఎప్పుడు నచ్చితే అప్పుడే అమ్మ అని పిలవని, ఇప్పుడు ఏమీ మించిపోలేదు అని చెప్పి రుక్మిణి అంటుంది. ఆ మాటలు విన్న పండు అయితే రుక్మిణిని అమ్మ అని పిలిచి రుక్మిణిని అయితే హగ్ చేసుకుంటాడు. ఇక పండు రుక్మిణి కూడా పండుని హగ్ చేసుకొని ఎస్ ఎలాగైనా సరే నిన్ను నా సొంతం చేసుకుంటానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.